ఫోన్‌పే మరో కొత్త ఆవిష్కరణకు తెరతీసింది. చిన్న మధ్యతరహా వ్యాపారుల కోసం ఫోన్‌పే స్మార్ట్ పాడ్ పేరుతో డిజిటల్ చెల్లింపుల్లో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. యూపీఐ సౌండ్‌బాక్స్‌తో పాటు కార్డు చెల్లింపులను కూడా స్వీకరించేలా ఒకే పరికరంలో రెండు సదుపాయాలను అందిస్తూ ఫోన్‌పే స్మార్ట్ పాడ్ను ఆవిష్కరించింది. గ్లోబల్ ఫిన్‌టెక్ ఫెస్ట్ 2025 వేదికగా ఈ సరికొత్త హైబ్రిడ్ డివైజ్ను కంపెనీ పరిచయం చేసింది. ప్రస్తుతం చాలామంది వ్యాపారులు యూపీఐ చెల్లింపుల కోసం స్మార్ట్ స్పీకర్లను వాడుతున్నారు. అయితే కార్డు ద్వారా చెల్లించాలనుకునే కస్టమర్లు వచ్చినప్పుడు POS machine లేకపోవడంతో వ్యాపారాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా ఫోన్‌పే ఈ స్మార్ట్ పాడ్ను రూపొందించింది. ఇది smart speaker, point of sale పరికరాల కలయికగా పనిచేస్తుంది. తద్వారా వ్యాపారులు తక్కువ ఖర్చుతోనే అన్ని రకాల డిజిటల్ చెల్లింపులను సులభంగా స్వీకరించే అవకాశం ఉంటుంది. పూర్తిగా భారత్లోనే తయారైన ఈ పరికరం వ్యాపారుల అవసరాలకు తగ్గట్టుగా రూపొందించినట్లు తెలుస్తోంది. ఈ smart pad Mastercard, Visa, RuPay, American Express వంటి అన్ని ప్రధాన నెట్వర్క్లకు చెందిన కార్డులను అంగీకరిస్తుంది. NFC, EMV chip కార్డులతో చెల్లింపులు చేయవచ్చు. ఇందులో కస్టమర్లకు కనిపించేలా ఒక డిస్ప్లే, వ్యాపారి కోసం మరో డిస్ప్లే ఉంటుంది. పిన్ ఎంటర్ చేయడానికి కీప్యాడ్, లావాదేవీల కోసం ఈ రసీదుల వంటి అత్యాధునిక ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. పాత స్మార్ట్ స్పీకర్లు QR code చెల్లింపులను సులభతరం చేస్తే ఈ స్మార్ట్ పాడ్ ఒక అడుగు ముందుకేసి కార్డు చెల్లింపులను కూడా సాధ్యం చేస్తుంది అని ఫోన్‌పే సంస్థ చెబుతోంది. తక్కువ ఖర్చుతో అన్ని రకాల డిజిటల్ పేమెంట్స్ను స్వీకరించాలనుకునే చిన్న వ్యాపారులకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని తెలిపింది. దీనివల్ల వినియోగదారులు తమకు దగ్గరలోని చిన్న దుకాణాల్లో కూడా కార్డులను వాడగలుగుతారంది. స్మార్ట్ స్పీకర్ 2.0లోని celebrity voice confirmation, 4G network, fast charging వంటి ఫీచర్లు ఇందులో కూడా కొనసాగిస్తామని చెప్పింది.